This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Jeedimetla industrial association ఎక్స్పోలో ఉన్నాము. రాఘవేంద్ర టిఫిన్ డిపోలో ఒక అద్భుతమైన ఫర్నిచర్ ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం నిత్యం భోజనం చేసే ఒక డైనింగ్ టేబుల్ని న్యాచురల్గా టేక్ వుడ్తోనే అద్భుతంగా చేశారు. దీని ఖరీదు 80,000 రూపాయలు చెప్తున్నారు. ఈ రాఘవేంద్ర టింబర్ డిపో వాళ్ళు అనేకమైన ఉత్పత్తులు అయ్యి టేకుకు సంబంధించి వివిధ ఫర్నిచర్స్ చేస్తున్నారు. ఈ న్యాచురల్ టేక్ వుడ్తో తయారు చేసిన ఈ డైనింగ్ టేబుల్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, విశిష్టత ఏంటి, ఇది న్యాచురల్గా ఇంట్లో అందరు కలిసి భోజనం చేయడానికి ఈ డైనింగ్ టేబుల్ ఏ విధంగా ఉపయోగించవచ్చు అనేది రాఘవేంద్ర టింబర్ డిపో అధినేత అశోక్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు అశోక్ రెడ్డి, రాఘవేంద్ర టింబర్ నుంచి మాట్లాడుతాను. ఈ ఐటమ్ వచ్చేసరికి టీకుడ్లో సింగిల్ పీస్లో తయారు చేసింది. ఇటువంటి ఉత్పత్తులు వచ్చేసరికి యూరోపియన్ కంట్రీస్, చైనాలో బాగా పాపులర్గా ఉంది. అక్కడ నుంచి మన వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. ఆ కాన్సెప్ట్తో మన దగ్గరనే ఎటువంటి వస్తువు తయారు చేసేసి పెట్టడం జరిగింది. అక్కడికి ఇక్కడికి రేట్ మీద కంపేర్ చేస్తే సగం రేట్లోనే మనం ఇవ్వగలుగుతున్నాము. ఇది నేచురల్గా సీజన్ చేసినటువంటి టీకుడ్. తర్వాత ఇది వచ్చేసరికి రోజ్ వుడ్ కూడా ఉంది. ఇది జీవితకాలం ఉంటుందండి. దీనికి ఎటువంటి డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉండవు, లైఫ్ లాంగ్ ఉంటుంది. సభ్యులందరూ కలిపి నలుగురు కానీ ఆరుగురు కానీ ఒకేసారి కూర్చొని భోజనం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి కళాత్మకంగా ఉంటుంది ఇది. ఇటువంటి డైనింగ్ టేబుల్ ఇంతకుముందు చూసినట్టు ఉండరు. అటువంటి దీని ఖరీదు వచ్చేసరికి 1,20,000 రూపాయలు ఖరీదు. మన డిస్కౌంట్ రేట్లో 80,000కి ఇవ్వడం జరుగుతుంది. వుడ్ వచ్చేసరికి మేము భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి రీజనబుల్ రేట్లో మంచి కలప తీసుకొచ్చేసి సీజన్ చేసేసి కళాత్మకంగా తయారు చేసేసి కస్టమర్లకు అందివ్వడం మా ప్రత్యేకత. దానిలో కూడా నాణ్యత, ధర కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సింగిల్ వుడ్ కూడా అంటే మా అనుభవంతో దీన్ని ఆ రకంగా తీర్చిదిద్దినాం. ఎందుకంటే దాన్ని ఏ రకంగా అయితే సెట్ చేయడం అంటే మనకు ప్లాట్ఫామ్ కింద సైజ్ బట్టి సెట్ చేసుకోండి జరుగుతుంది. ఆరుగురు కూర్చొని తినచ్చు. ఇది కొన్నామంటే వాళ్ళ యొక్క అనుభూతి ఎలా ఉంటుందంటే మా దగ్గర ఉన్నటువంటి వస్తువు ఇంకో వేరే వాళ్ళ దగ్గర లేనటువంటి వస్తువు మా దగ్గర ఉన్నదని చెప్పి కూర్చోవడానికని తినడానికి కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. మా టింబర్ నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ వచ్చేసరికి 9848046911. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు.